యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 137, 138. 137వ కీర్తనలో కీర్తనాకారుడు వాళ్ళు చెరలోనికి వెళ్ళినప్పుడు ఆ చెరలో వాళ్ళ అవస్థని, వాళ్ళ బాధల్ని ఆయన గుర్తు తెచ్చుకొని రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా యెరూషలేం తన ప్రియమైన పట్టణము, దేవుడు కోరుకున్న పట్టణం పాడైపోయి, నాశనం అయిపోయి, మొత్తము చెత్తలాగా తుత్తి నేలలాగా చేయబడతా వచ్చిన ఆ పట్టణాన్ని ఆయన గుర్తు చేసుకుంటూ చాలా వేదంతో నింపబడి ఈ కీర్తన రాస్తా ఉంటున్నాడు. ఈ కీర్తనలో ఆయన మొదటి 3 వచనాలు చెబుతా ఉంటున్నమాట. మేము బబులోను యొక్క నదుల పక్కన కూర్చొని ఏడుస్తా ఉన్నాం, సియోను జ్ఞాపకం చేసుకొని ఏడుస్తా ఉన్నాము. మా సితారలను తీసుకొని, మా వీణల్ని తీసుకొని మేము చెట్లకి తగిలిస్తా వచ్చాము. ఎందుకంటే మమ్మల్ని హింసించువారు, మమ్మల్ని చెరలోకి తీసుకొని వెళ్ళిన వాళ్ళు అంటా వచ్చారు, మీ పాట రాగాలు బాగుంటాయి, మీరు పాటలు పాడండి, వినోదానికి పాటలు పాడండి అని అంటా వచ్చారు. కానీ ఆయన తర్వాత అంటున్నాడు, మేము ఎట్లా పాడగలము అంటే, వీళ్ళు పాటలు అనేది ఏదో వినోదానికి మాత్రమే, ఏదో వినసొంపుకు ఉండడానికి మాత్రమే పాడేది కాదు. కానీ వీళ్ళు పాటలు పాడేటప్పుడు హృదయముతో ప్రభుతో ఒక చాలా దగ్గర సంబంధాన్ని పెట్టుకొని, ప్రభు మీద ఉంటున్న ప్రేమను బట్టి, ప్రభు మీద ఉంటున్న ఆప్యాయతను బట్టి ఈ పాటలు పాడుతూ ఉంటున్నట్టు ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. మెట్టికి మన జీవితాల్లో మనము ఈ శ్రేష్టమైన అనుభూతిలో క్రైస్తవ పాటలు పాడడం ఎంతైనా అవసరం. కొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే ఒకరికొకరు పాటలు పాడండి, పాటలతో హెచ్చరించుకోండి, పాటలతో ఒకరికొకరు బోధించుకోమని చెబుతా ఉంటున్నారు, మాట్లాడుకోమని చెప్తా ఉంటున్నారు. పాటలు అనేవి క్రైస్తవత్వంలో చాలా ప్రాముఖ్యమైన స్థానాన్ని సంతరించుకుంటా వచ్చాయి. అందుకనే ఏ గుంపు వారైనా, ఏ సంఘం వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా ఆ ఆరాధనకి క్రైస్తవులు చేరి వచ్చినప్పుడు వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. ఈ పాటలు పాడడం బట్టి మనము మనస్సులో ప్రభులో లీనమవ్వచ్చు, మనము ఆత్మలో ప్రభులో ఆనందించవచ్చు, మనము శరీరంలో కూడా ప్రభు మీద ఆధారపడవచ్చు. అంతేకాకుండా ఆరాధనలో నానా రకాల పరిస్థితుల నుంచి, నానా రకాల చరిత్రల నుంచి, నానా రకాల ఒత్తిడుల నుంచి ప్రజలు వచ్చినప్పుడు పాటల సమయానికి ఎప్పుడైతే చేరి వస్తారో, సమాజంగా పాడుతూ ఉంటారో, అప్పుడు మనము వచ్చిన వెనక చరిత్రలన్నీ మరచి ప్రభుని ఆరాధించే, ప్రభు యొక్క వాక్యాన్ని విని దాన్ని పీల్చుకునే, దాన్ని జీర్ణించుకునే ఆ మనస్థితిలోనికి పాటలు మనల్ని తీసుకొని వస్తాయి. కనుక క్రైస్తవుడు ప్రభుతో దగ్గరగా ఉంటున్నప్పుడు ఏదో ఒక రకంగా తను ఒక సంగీతంలోనికి, ఒక పాటలోనికి వస్తాడు. అదొక క్రైస్తవ వాలకము. అపోస్తలుడైన పౌలు, సీల అపోస్తలుల కార్యం 16వ అధ్యాయంలో చెరసాల్లో బొండాలేసి బిగించినప్పుడు వాళ్ళు రక్తాలు కారుతా ఉండి భయంకరమైన అవస్థలో ఉంటున్నప్పుడు ఆ పరిస్థితిలో కూడా వాళ్ళు చక్కగా పాటలు పాడినట్టు లేఖనాలు చెబుతా ఉంది.
ఎందుకు పాడగలుగుతా వచ్చారు అంటే వాళ్ళ లోపల ఆత్మలో ఆనందం ఉంటా వచ్చింది కాబట్టి పాడగలుగుతా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన గెత్సెమనే వనానికి ఆ శ్రమలు, ఆ ప్యాషన్ కొరకు ఆయన వెళ్ళక మునుపు ఆయన ఒక పాట పాడి తన శిష్యులతో పాటు ఆ తర్వాత లేచి బయలుదేరుతా వచ్చాడు. కనుక పాటలు అనేవి క్రైస్తవత్వంలో, క్రైస్తవ జీవితంలో లేక హెబ్రీయులు వారి విమోచన జీవితంలో చాలా ప్రాముఖ్యమైన స్థలాన్ని సంతరించుకుంటా వచ్చింది. కనుక వీళ్ళు అంటున్నారు, మేము దేవుని దేశానికి, దేవుని పట్టణానికి దూరంగా ఉండి మా మనస్సు బాగలేనప్పుడు సంగీతం కొరకు మాత్రమే మేము పాడలేము అని అంటున్నారు. అంతేకాకుండా తర్వాత ఆయన 4వ వచనం నుంచి 6వ వచనం వరకు, యెరూషలేమా నిన్ను గనక నేను మర్చిపోతే నాకు శాపము రాని గాక, నా కుడి హస్తము దాని యొక్క చాకచక్యతను మర్చిపోను గాక, అంటే ఒక మాటలో నేను పనికిమాలినోడిని అయిపోను గాక, నా నోటి అంగటిని అందుకొను గాక, అంటే ఇంకో మాటలో తన ప్రాణమే అపాయంలోనికి వెళ్ళును గాక అంటున్నాడు. యెరూషలేము కొరకే ఇంత తీక్షణంగా ఆయన గుర్తు చేసుకొని చాలా వేదనతో ఆయన ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ఏంటి ఈయన ప్రార్థన అనంటే, ఆ తర్వాత వచనాల్లో మనం చూసినట్లయితే 7, 8, 9 వచనాల్లో వారిని చెరలోనికి తీసుకొని వెళ్ళి యెరూషలేముని పాడు చేసిన బబులోను వారి కొరకై ఆయన ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. లేక ఆయన కోరుకుంటున్నాడు, వాళ్ళు నాశనం అయిపోవాలి ప్రభా, వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి, నువ్వు వాళ్ళని నాశనం చేయి. ఆ తర్వాత అంటాడు, యెరూషలేముని పాడు చేసిన వాళ్ళు వీళ్ళ పునాదులు పడగొట్టి వాళ్ళని నాశనం చేసేస్తే అబ్బా ఆ రోజు నేను ఎంత ఆనందిస్తానో. అంతేకాకుండా వీళ్ళ చంటి పిల్లల్ని తీసుకొని బండలకేసి కొడితే కొట్టినవాడు ఎంత ఆనందంగా ఉంటాడో. అంటే ఇంకో మాట ప్రతీకారం తీసుకుంటే, యెరూషలేముని ఇంత పాడు చేశారు, ఇశ్రాయేల్ని ఇంత పాడు చేశారు, ప్రతీకారం తీసుకోవడంలో ఈయన ఆనందిస్తా ఉంటున్నాడు. ఇది వారి ఆనందంగా మనం చూడొచ్చు. క్రైస్తవ జీవితంలో కూడా చాలాసార్లు మనకి విరోధంగా పోరాడుతున్న వారికి మనం ప్రతీకారం తీసుకోవాలనుకుంటాం. కానీ ఈ కీర్తనాకారుడు ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే 25వ అధ్యాయము 12 నుంచి 14 వరకు ఎదోము గురించి సర్వశక్తుడైన దేవుడు చెప్తా ఉంటున్నమాట. వాళ్ళు యూదాని పాడు చేసినప్పుడు వాళ్ళు ఎంత భయంకరంగా యూదాని హింసిస్తా వచ్చారో, దాన్ని పాడు చేస్తా వచ్చారో అది నేను చూస్తా వచ్చాను. కాబట్టి నేను వాళ్ళని వదిలిపెట్టను, నేను కక్ష తీర్చుకుంటాను, నేను ఖచ్చితంగా వారు చేసిన దానికి ప్రతిఫలం వాళ్ళకి ఇస్తాను. తేమాను నుంచి దేదాను వరకు వాళ్ళు హతులైపోతారు, నేను వాళ్ళని యూదా వాళ్ళ చేతిలో నలిపేస్తాను. ఎందుకంటే కోపం తీర్చుకొని నేను ప్రతీకారం తీర్చుకునేది నేనే అని అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19 నుంచి 21 వరకు ఆయన అంటున్నాడు, ప్రతీకారం తీర్చుకోవద్దు ప్రియ స్నేహితులారా, దేవుని కోపానికి, దేవుని ప్రతీకారానికి స్థలం వదిలేసేయండి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నాది నేను తీర్చుకుంటాను నా కోపాన్ని, నేను తిరిగి వారికి ప్రతిఫలం ఇస్తాను. అయితే మీరు మాత్రం మీ శత్రువులు ఆకలితో ఉన్నప్పుడు వారికి భోజనం పెట్టండి, వాళ్ళు దప్పికతో ఉన్నప్పుడు వారికి నీళ్ళు ఇవ్వండి. ఎందుకంటే అలా చేయటం వలన మీరు వాళ్ళ తల మీద మండుచున్న బొగ్గుని పోసిన వాళ్ళు అవుతారు. మెట్టకి మీరు కీడుని మంచితో జయించండి అని చెప్తా ఉంటున్నాడు. మెట్టకి మన జీవితాల్లో ఈ శ్రేష్టమైన అనుభూతిలోనికి రావాలి. ఎప్పుడైతే మనకి ఎవరైనా కీడు చేస్తారో ఆ కీడుకి ప్రతి కీడు మనం చేయనవసరం లేదు, దేవుని చేతిలో వదిలిపెట్టాలి. అది దేవుని పని, అది మన పని కాదు. దేవుడు చేసే పనులు మనం చేయకూడదు. దేవుని పని తీర్పు తీర్చడం, మన పని క్షమించడం. ఎందుకంటే మనం ఒకప్పుడు క్షమాపణ పొందిన వారం, మనం కూడా ఒకప్పుడు దేవుని తీర్పు నుంచి దాటించబడి మేలు పొందిన వారం. కాబట్టి మనము ఎదురు తిరిగి యేసుప్రభు ఆజ్ఞగానే ఇచ్చారు, శత్రువులని ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, వారిని దీవించండి అని చెప్తా వచ్చాడు. కనుక మనము వారికి ప్రతీకారం ఇవ్వడానికి వీల్లేదు, కానీ మనము వారిని ఆశీర్వదించాలి. అయితే ఇది చేయడం మన శక్తితో కాదు, మన తరం బట్టి కాదు, కానీ దేవుడే దానికి కృపను అనుగ్రహిస్తాడు. 138వ కీర్తనకి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ మొదటి 2 వచనాల్లో ఆయన దేవుని యొక్క వాక్యం ఎంత శ్రేష్టమైందో చెప్తా ఉంటున్నాడు. ఆయన నామం అంతటి కంటే ఆయన వాక్కుని హెచ్చు చేసి ఉన్నాడు. కనుక దేవుడే తన వాక్యాన్ని అంత ఉన్నతంగా హెచ్చు చేస్తే మనమే పాటి వారం, మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఖచ్చితంగా హెచ్చు చేయాల్సిన పని మన మీద ఉంది. దేవుని వాక్యంను మించిన వనరు క్రైస్తవ జీవితంలో మరి ఒకటి లేదు. కనుక ఈ దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం హెచ్చు చేస్తామో ఆ తర్వాత 3వ వచనం అంటున్నాడు, నేను మొరపెట్టగా దేవుడు నా మొర విన్నాడు, నన్ను బలపరిచాడు. మొరపెట్టిన ప్రతిసారి దేవుడు జవాబు మనం అనుకున్నట్టు ఇవ్వకపోవచ్చు, మనం అడిగినట్టు ఆయన మనకి పరిష్కారం ఇవ్వకపోవచ్చు, మనం అనుకున్నట్టు ఆయన సమస్యని తీర్చకపోవచ్చు. కానీ ఆయన ఖచ్చితముగా మన ప్రార్థన విన్నప్పుడు ఒకవేళ జవాబన్న మనం అనుకున్నట్టు ఇవ్వచ్చేమో. కొన్నిసార్లు ఆయనకి ఆయన మనం అనుకున్నట్టు ఏది మేలో అట్లా మనకి జవాబు ఇవ్వచ్చేమో. అయితే కొన్నిసార్లు మాత్రం ఆయన మన కృపనిస్తాడు, బలపరుస్తాడు. ప్రార్థన మనల్ని బలపరుస్తుంది. ప్రార్థన జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా, అనుకుంది జరిగినా జరగకపోయినా ఆయన మాత్రం మనల్ని బలపరిచేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇంకా చివరికి వచ్చేసి 6వ వచనంలో అంటాడు, దేవుడు కనికరముతో దీనులపై దృష్టి పెట్టి ఆయన చూస్తా ఉంటున్నాడు అని అంటున్నాడు. వాస్తవంగా దేవుడు దీనులకి కృప చూపించట్లో ఆనందించు దేవుడు. కనుక ఇదే దేవుడు గర్విష్ఠులకి విరోధంగా ఉంటాడు, వాళ్ళతో పోరాడతాడు, వాళ్ళని కింద పడగొడతాడు, దీనులకి కృపనిస్తాడు. కనుక దేవుడు మనతో ఎలా ఉంటాడు అనేది మనము ఎట్లా ఉంటామనే దాని మీద ఆధారపడుతుంది. మనం దీనత్వంలో గనక ఉంటే ఆయన కనికరం, కృప ఖచ్చితంగా పడుతుంది. ఎంతటి పాపం చేసిన తర్వాతైనా, ఎంతటి భయంకరమైన స్థితిలో దిగజారిపోయిన తర్వాత దీనులమై ఆయన దగ్గరకు వస్తే ఖచ్చితంగా దేవుడు కృపతోనే మనల్ని కలుస్తాడు. ఒకవేళ కనుక మనం గర్విష్ఠులమై ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని పడగొట్టేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఆయన చివరిలో అంటా ఉంటున్నాడు 7వ వచనంలో, ప్రభా కష్టాలు పరిస్థితులు భయంకరంగా ఉంటున్నాయి, నా ప్రాణాన్ని కాపాడు ప్రభా, నీ కుడిహస్తంతో నన్ను రక్షించు అని అంటున్నాడు. అంటే ఏదో తను అనుకునే విడుదల వరకే కాదు, కానీ దేవుని హస్తాంతో పట్టుకోబడ్డ నాకు నువ్వే కావాలి, నీ తోడు కావాలి. చాలాసార్లు దేవుని కంటే దేవుడిచ్చే పరిష్కారాన్ని మనం అధికంగా ప్రేమిస్తాం, దేవుడి కంటే ప్రార్థనకి జవాబును ఎక్కువగా ప్రేమిస్తాం, దేవుని కంటే ఆశీర్వాదాన్ని ఎక్కువగా ప్రేమిస్తాం. దీనికంటే శాపగ్రస్తమైన జీవితం మరి ఒకటి లేదు. చివరిలో ఆయన అంటున్నాడు, ప్రభా నా పక్షంగా నీకుంటున్న ఉద్దేశం నెరవేర్చు, నీ చేతి హస్తం నీ హస్తకృత్యములను దయచేసి విడిచిపెట్టొద్దు అని అంటున్నాడు. మెట్టికి దేవుడు మన జీవితాల్లో ఆయన అనుకున్నది జరిగించడానికి ఆయనే సహాయం చేయాలి. దేవుని చిత్తము దేవుని కృప లేకుండా చేయలేం. స్వనీతి పరులు దేవుని చిత్తాన్ని కనుక్కుంటారు, దేవుని చిత్తాన్ని తెలుసుకుంటారు, కానీ సొంత శక్తితో చేద్దామనుకుంటారు. దేవుని చిత్తాన్ని దేవుని శక్తితోనే చేయాలి, అప్పుడే దేవునికి మహిమ వస్తుంది. దేవుని చిత్తం తెలుసుకొని దాన్ని మన సొంత శక్తితో చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ దేవుని చిత్తం అవ్వదు, దేవునికి మహిమ రాదు, మన పక్షంగా స్వనీతి అవుతుంది, దేవుడు మనకు విరోధంగా తయారైపోతాడు. కనుక దేవుని చిత్తం దేవుని కృపతోనే చేయాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ కృపతో నీ చిత్తాన్ని చేయడానికి, నీ కృపతో క్షమించడానికి, నీ కృపతో మా క్రైస్తవ జీవితాలు జీవించడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.